హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి అపార్ట్మెంట్కి ఉపయోగపడేటువంటి సైటు, ఐదర్ ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి this is the best site అండి. ప్రైస్ పరంగా కూడా, లొకేషన్ పరంగా కూడా, డిస్టెన్స్ మెయిన్ రోడ్ డిస్టెన్స్ పరంగా కూడా this best site అనుకోవచ్చు. దయచేసి వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. మనం ప్రతి వీడియోలో కూడా సైట్ ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు, అదేవిధంగా ప్రైసు, ఫేసింగు మొదలగు డీటెయిల్స్ అన్నీ పూర్తిగా ఇవ్వడం జరుగుతుందండి. సో that వీడియోని స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అప్పుడు మాత్రమే వీడియోలోనికి పూర్తి కంటెంట్ అయితే అర్థమవుతుంది. మనకి ఈ సైట్ వచ్చేసి ఆ కనపడేటువంటిది వంద నుంచి నూట ఇరవై అడుగుల రోడ్డు అయినటువంటి అమరావతి రోడ్డు అండి. ఆ వెహికల్ పాస్ అయ్యేది అమరావతి రోడ్డు. అమరావతి రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా థర్డ్ ప్లాట్ మాత్రమే అవుతుందండి. ఇది ఐడి హాస్పిటల్ ఆపోజిట్ రోడ్లోకి అయితే వస్తుంది ఈ సైటు. ఇదే మెజర్మెంట్స్లో ఫైవ్ ఫ్లోర్స్ కలిగినటువంటి అపార్ట్మెంట్ ఇది. ఫ్లోర్కి రెండు చొప్పున ఉన్నటువంటి కన్స్ట్రక్షను ఇదండి సైటు. నలభై నాలుగు ఎనభై రెండు కొలతలతో నాలుగు వందల గజాలు ఉన్నటువంటి ఈ సైటు మెయిన్ రోడ్ నుంచి థర్డ్ ఫ్లాట్ మాత్రమే అవుతుందండి. That surrounding అంతా కూడా ఇటువంటి అపార్ట్మెంట్లు ఉంటాయి. అదేవిధంగా ఇదే లైన్లో ఈ సైట్ దాటిన తర్వాత మూడు నుంచి నాలుగు అపార్ట్మెంట్లు అదిగోండి కనపడేటువంటి అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్స్ ఉన్నటువంటి పరిస్థితి. ఇది సౌత్ ఫేసింగ్ అండి. గజం యాభై ఏడు వేలు చెప్తున్నారు, కేవలం యాభై ఐదు వేలకైతే ఫైనల్గా వస్తుంది. ఎందుకంటే మనం ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి గాయత్రి నగర్ కానీ, అన్నపూర్ణ నగర్ కానీ, అదేవిధంగా భవానీ నగర్ కానీ ఇవి మినిమం హాఫ్ కిలోమీటర్ లోపల డిస్టెన్స్ ఉన్నా కూడా సేమ్ వాజ్ ప్రైస్ అయితే చెప్తున్నారు. ఇది వాటికి భిన్నంగా యాభై ఏడు వేలు చెప్తున్నారండి, యాభై ఐదు వేలకు వస్తుంది. అమరావతి రోడ్డు ఈ ప్రాంతంలో గజం మెయిన్ సైట్ అయితే లక్షన్నర వరకు చెప్తున్నారు. ఇది యాభై ఐదు వేలకు వస్తుంది. మోర్ డీటెయిల్స్ కాంటాక్ట్ చేయండి వాసు.